నమస్తే, welcome to Aadhan. నేను కేవి. ఎన్నికలు అనగానే అక్కడ వాతావరణం ఎంత వాడివేడిగా ఉంటుందో మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం విశాఖలో జీవీఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. అయితే నిన్నటి వరకు ఎవరి ప్రయత్నాలు, ఎవరి ప్రచారాలు వారు వారి గెలుపు కోసం చేసుకున్న పరిస్థితి కనిపించింది. అయితే ఈరోజు ఎలాంటి వాతావరణం నెలకొంది అనే విషయాలను మన వైజాగ్ రిపోర్టర్ ప్రేమ్ అందిస్తారు. Over to Prem. Prem, చెప్పండి, అసలు అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ఎస్ కృష్ణవేణి గారు, ఇక్కడ విశాఖలో అయితే హైటెన్షన్ వాతావరణం అయితే కొనసాగుతుంది. ఇక్కడ జీవీఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికలు అయితే ఇక్కడ విశాఖలో జరుగుతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇక్కడ మొత్తం ఇటు విశాఖ డివిజన్ కి సంబంధించి తొంభై ఎనిమిది మంది కార్పొరేటర్లు ఉన్నారు. సో ఆ నేపథ్యంలోనే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా స్టాండింగ్ కౌన్సిల్ అనే ఒక కమిటీని ఇక్కడ పది మంది కార్పొరేషన్ చైర్మన్లు ఉంటారు, దాన్ని ఎన్నుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు కార్పొరేటర్లు అందరూ కూడా ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే ఆ ప్రస్తుతానికి ఆ ఇక్కడ మీరందరూ చూడొచ్చు, ఇక్కడ కార్పొరేటర్ అందరూ కూడా ఇక్కడ ఉంటున్న పరిస్థితి కూడా మనకి కనబడుతున్న పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే అసలు ఏ విధంగా అసలు గత మూడు సంవత్సరాలుగా ఇక్కడ వైసీపీ తన యొక్క ఆధిపత్యాన్ని చూపించుకుంటూ వస్తున్న పరిస్థితిలో ఒక్కసారిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఆ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత మనకి ఇటు ప్రస్తుతం పరిస్థితి కూడా మారింది. అయితే మారిన నేపథ్యంలో అక్కడి నుండి కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం
అయితే ప్రేమ్ గారు, గత మూడు సంవత్సరాలుగా తొంభై ఎనిమిది కార్పొరేటర్లు ఉన్నారు వైజాగ్లో, అంటే వైజాగ్ జీవీఎంసీ స్టాండింగ్ కౌన్సిల్లో గత మూడు సంవత్సరాలుగా వైసీపీ జెండాను ఎగరవేస్తూ వస్తోంది. మరి ఇప్పుడు అదే పరిస్థితి రిపీట్ అవుతుందా లేదా పరిస్థితి మారే అవకాశం ఉందంటారా?
ఒక్క నిమిషం మేడం. అయితే ఈ ఇప్పుడే మనకి ఆ కార్పొరేటర్ పూర్ణిమ గారు ఇక్కడ ఉన్నారు. ఆమె వైసీపీకి చెందిన కార్పొరేటర్. ప్రస్తుతం నాలుగోసారి ఆమె యొక్క ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. మేడం చెప్పండి, అసలు ఆ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత చాలా మంది ఇటు తెలుగుదేశం పార్టీ మరి జనసేనలో కూడా కొంతమంది వెళ్ళడం జరిగింది. మరి ఇప్పుడు పరిస్థితి ఎలా ఉండబోతుంది?
లేదండి, గత మూడు సంవత్సరాలుగా ఏ విధంగా అయితే విజయాన్ని కైవసం చేసుకున్నామో అదే విధంగా అంతే ఉత్సాహంతో మేము అదే స్పీడ్ గానే ఉన్నామండి కార్పొరేటర్స్ అందరూ. అలాగే అదే విజయం చూపిస్తున్నాం మళ్ళీ. ఎందుకంటే జగన్ గారి ప్రభుత్వంలో ఆడవాళ్ళకి ఎక్కువగా పెద్దపీట వేశారు. అదే విధంగా ఈ స్టాండింగ్ కమిటీలో కూడా లేడీస్ హవా ఎక్కువ జరుగుతూ ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే మా ఇదే ఉంటుంది. అలాగే ఈసారి కూడా ఏడుగురు లేడీసే ఉన్నారండి. మేము అందరం కూడా మంచి మొన్న మూడు ఎలా అయితే వచ్చాము స్టాండింగ్ కమిటీ, అదే విధంగా ఇప్పుడు కూడా విజయం అందుకుంటున్నాం.
అంటే గతంలో పోలిస్తే ఈసారి క్యాంపు రాజకీయాలు కూడా జరగడం చేయడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో అసలు ఇటు వైసీపీకి సంబంధించి ఎన్ని దాదాపు పదిలో ఎన్ని కైవసం చేసుకునే అవకాశం ఉంది వైసీపీ?
నేనైతే పది బై పది అయితే వచ్చేస్తాయండి. ఎందుకంటే మనుషులు అయితే వెళ్ళారు కానీ వాళ్ళ ఓటు హక్కు మాత్రం ఇదే ఉంటుంది. ఎందుకంటే మా పెద్దవాళ్ళు చెప్తారు ఇక్కడ అందరూ కూడా సానుకూలంగా స్పందించి ఓటు ఓటు హక్కు అయితే మేము ఇక్కడ వినియోగిస్తామని చెప్పి వాళ్ళందరూ మాట్లాడారు.
మేమే గెలుస్తామండి.
అయితే ఈ నేపథ్యంలో మన మధ్యన విశాఖ జిల్లాకు సంబంధించి డిప్యూటీ మేయర్ జిఎన్ శ్రీధర్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, గత మూడు సంవత్సరాలు ఇక్కడ వైసీపీ తన యొక్క ఆధిపత్యాన్ని చూపించుకుంటూ వచ్చింది. ఇప్పుడు నాలుగోసారి ఎన్నిక చాలా కీలకంగా కూడా మారబోతుంది. అసలు ఈసారి వైసీపీకి ఎలా ఉండబోతుంది పరిస్థితి?
మూడు పర్యాలు ఏ విధంగా గెలిచామో నిన్ననే మనం విజయవాడలో కానీ కర్నూలులో కానీ స్టాండింగ్ కమిటీ ఎలక్షన్లో గెలిచాం. అదే విధంగా విశాఖపట్నంలో కూడా పదికి పది కూడా గెలవబోతా ఉన్నాం. విశాఖ నగరం ప్రశాంతమైన నగరం. ప్రశాంతమైన నగరంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి కర్ఫ్యూ పెట్టి ఈరోజు షాపులు కూడా మూయించి ఎలక్షన్ చేస్తా ఉన్నారు. మేమందరూ కూడా స్వేచ్ఛగా ఎవరింటి వాళ్ళు వచ్చారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిన్నటి నుంచి మూడు రోజుల నుంచి కోట్లాది రూపాయలు కుమ్మరించి అందరినీ కూడా కిడ్నాప్ చేసి ఈ రోజు ఎలక్షన్ తీసుకొస్తున్నారు. ఏది ఏమైనా పదికి పది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉన్నారు.
సార్, అంటే ఆల్రెడీ క్యాంపు రాజకీయాలు కూడా కొనసాగుతున్నాయి విశాఖలో. అదేవిధంగా ఇటు ఐదుగురు కార్పొరేటర్ జనసేనలోను ఏడు మంది ఇటు ఆ తెలుగుదేశం పార్టీలో కూడా జాయిన్ అవ్వడం జరిగింది. అది ఏమైనా ప్రభావితం చూపించే అవకాశం ఉందా?
వందకు వంద శాతం ఏమి ఉండదు. పదికి పది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు అయిపోతా ఉన్నారు అందరూ కూడా. మరి కూటమి నాయకులు ఎన్ని భయభ్రాంతులు గురి చేసినా కూడా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా వైఎస్ఆర్ సిపిలో ఎవరైతే ఉన్నారో జనసేనకి వెళ్ళినా టీడీపీకి వెళ్ళినా ఓట్లు మటుకు మాకే వేస్తున్నారు అందరూ.
అది చూస్తున్నారు కదా, ఇటు విశాఖ జిల్లాలో అయితే మాత్రం ఇటు ఖచ్చితంగా వైసీపీ గెలిచే అవకాశం ఉంటుంది అంటున్నారు, చెప్తున్నారు కృష్ణవేణి గారు.
సార్వత్రిక ఎన్నికల తర్వాత వైసీపీ పరిస్థితి ఏంటి అనేది అందరికీ తెలిసిందే. అయినా కూడా ఇంతటి ధైర్యం ఉందంటే దానికి కారణం ఏదన్నా ఉందా? అంటే వ్యతిరేకత వ్యక్తమవుతున్న పరిస్థితి ఏమన్నా ఉందా?
అదే అదే
వైసీపీ బలపడే పరిస్థితి ఏమన్నా ఉందంటారా?
టీడీపీ మీద అయితే వ్యతిరేకత మాత్రం ఒక్క శాతం కూడా లేదని తెలుస్తుంది. ఎందుకంటే ఇటు ఆ మొన్న మననే ఏడుగురు మంది వైసీపీ కార్పొరేటర్లు మరి కొంతమంది ఇండిపెండెంట్లు కూడా ఇటు తెలుగుదేశం పార్టీలోను, అదే విధంగా ఇటు ఆ ఐదుగురు మంది కార్పొరేటర్లు నిన్ననే పవన్ కళ్యాణ్ సమక్షంలో, డిప్యూటీ సీఎం సమక్షంలోనే ఇటు జనసేన పార్టీలో కూడా చేరిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇటు చేరికల నేపథ్యంలో కూటమి ప్రభుత్వానికి బలం చేకూరే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే క్యాంపు రాజకీయాలు కూడా ఇటు విశాఖలో కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఆల్రెడీ మాక్సిమం ఇటు Telugu Desam party, Janasena party, B J P పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు అందరూ కూడా ఇటు కౌన్సిల్ కి అటెండ్ అవడం కూడా జరిగింది. అదే విధంగా ఇటు ఇప్పటికే ఇటు వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్లు అందరూ కూడా ఒకటే తరలో ఒకేసారి జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ ఆ బాణాల శ్రీనివాసన్ నేతృత్వంలో కూడా వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. అయితే యాక్చువల్లీ మొత్తం తొంభై ఎనిమిది కార్పొరేటర్లకి తొంభై ఎనిమిది మంది కార్పొరేటర్లకు గాను ఈ రోజు అయితే మాత్రం తొంభై తొంభై ఆరు మంది హాజరయ్యే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఈ కౌన్సిల్ ఎన్నికని ఇటు సిపిఎం పార్టీ అయితే మాత్రం వాళ్ళు బహిష్కరించారు. సిపిఎం కార్పొరేటర్ ఒకరు ఇటు విశాఖ డివిజన్ లో ఉన్నారు, ఆయన గంగారాం, ఆయన ఇటు ఓటు హక్కును వినియోగించుకునే పరిస్థితి లేదు. అదే విధంగా ఆ రెండు వేల రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సౌత్ విశాఖ సౌత్ నుంచి ఎమ్మెల్యేగా వంశీకృష్ణ యాదవ్ గెలవడం జరిగింది. ఆయన గెలిచిన నేతృత్వంలో ఆయన గతంలో కార్పొరేటర్ గా ఇటు గెలిచిన పరిస్థితి ఉంది. ఆయన సీటు కూడా ఖాళీ అయింది కాబట్టి ఈ రెండు సీట్లు ఖాళీ అవడంతో తొంభై ఆరు మంది ఈ రోజు ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. అయితే ఇది కంపల్సరీగా ఇటు కూటమికే మొగ్గు చూపే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ క్యాంపు రాజకీయాలు కానీ ఈ యొక్క ఏదైతే ఇటు విశాఖ సంబంధించి నెక్స్ట్ ఏదైనా పనులు జరగాలన్నా కూడా ఇటు స్టాండింగ్ కౌన్సిల్ ఎవరైతే ఉంటారో వారి ద్వారా అవుతుంది అన్న ఒక నానుడి అయితే మాత్రం వెళ్తుంది. అసలు స్టాండింగ్ కౌన్సిల్ అంటే మాత్రం మనకి ఇటు యాభై లక్షలు పైబడి ఏదైనా ఒక వర్క్ జరగాలి అంటే ఇటు జీవీఎంసీ పరిధిలో దానికి స్టాండింగ్ కౌన్సిల్ ఆమోదం అనేది చాలా కీలకం. అటువంటిది ఇటు ఆ ఇటు స్టాండ్ అటువంటి సమయంలో స్టాండింగ్ కౌన్సిల్ లో మాత్రం ఇటు వైసీపీ చేజార్చుకుంటే అది చాలా ప్రభావితం అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. ఖచ్చితంగా పవర్స్ అన్ని కూడా ఇటు కూటమి వైపు వెళ్ళే అవకాశం కనబడుతుంది. అయితే విశాఖ మేయర్ పీఠం అయితే మూడు సంవత్సరాలు పూర్తి కాబట్టి ఇంకో సంవత్సరంలో దానిని కూడా ఇటు కూటమి కైవసం చేసుకునే పరిస్థితి కనబడుతుంది. కృష్ణవేణి,
మరి మార్నింగ్ నుంచి ఎన్నికలు అయితే ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి. ఇప్పటి వరకు ఎంతమంది కార్పొరేటర్స్ వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు? ఇంకా ఎంతమంది ఉన్నారు? అసలు ఎంతమంది ఓటు వేసే అవకాశం ఉందంటారు?
దాదాపుగా ఎనభై ఎనభై శాతం మంది కార్పొరేటర్లు అందరూ కూడా ఇటు లోపల హాజరైన పరిస్థితి కనబడుతుంది. అయితే మిగిలిన వారు కూడా ఇటు మరికొద్ది సేపట్లో కూడా వచ్చి వారి యొక్క ఓటు హక్కును కూడా వినియోగించుకునే అవకాశం ఉంది. అయితే మొత్తం తొంభై ఎనిమిది కార్పొరేటర్లు గాను ఇద్దరు అయితే ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం అయితే లేదు. ఒకరైతే ప్రస్తుతం ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు కాబట్టి ఆయన రాజీనామా చేస్తారు. ఆయన ఆయన ఒక ప్లేస్ ఇంకా భర్తీ చేయాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఇంకొక కార్పొరేటర్ సిపిఐ కార్పొరేటర్ గంగారాం అయితే మాత్రం ఈ ఎన్నికకి బహిష్కరించుకున్నాము, ఎన్నికలు ఎన్ని ఈ ఎన్నికలో అయితే మా ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం లేదు. అయితే మొత్తం తొంభై ఆరు మంది వారి యొక్క ఓటు హక్కుని వినియోగించుకునే పరిస్థితి ఉంది. మొత్తం పది కార్పొరేషన్ పది చైర్మన్ పదవులకైతే ఇటు ఎన్నిక జరగబోతుంది. ఈ నేపథ్యంలో వైసీపీకి సంబంధించి పది మంది కార్పొరేటర్లు, టీడీపీ పార్టీకి సంబంధించి కార్పొరేటర్లు ఈ ఎన్నిక బరిలో అయితే నిలబడబోతున్నారు. సాయంత్రం అయితే మనకి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే మనకి పరిస్థితి కూడా కొంచెం వాతావరణం కూడా కొంచెం హీట్ ఎక్కిన పరిస్థితి అయితే మనకు తెలుస్తుంది.
మీ మనసాక్షిని అడిగి నన్ను గెలిపించింది ఎవరు, ఏ పార్టీ గెలిపించింది?
మరి విన్నారు కదా, వైజాగ్లో జీవీఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికలు అయితే జరుగుతున్నాయి, మొదలయ్యాయి. ఇప్పటికే కొంతమంది తన తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎవరికి వారు తమ గెలుపు గుర్రాల్ని బరిలోకి దింపి ఎవరి ప్రయత్నాలు, ఎవరి ప్రచారాలు ఇప్పటివరకు అయితే చేశారు. ఇటు వైసీపీకి వచ్చేసరికి పదికి పది సీట్లు మేమే గెలుచుకుంటామని ధీమాగా ఉన్నారు. అలాగే చాలామంది అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇటు సిపిఐ, సిపిఎం కూడా ఈ ఎన్నికల్ని బహిష్కరించిన పరిస్థితి కనిపిస్తోంది. మరి సాయంత్రానికి ఎన్నికల రిజల్ట్ వెలువడే అవకాశం ఉంది. మరి చూద్దాం ఆ తర్వాత ఎవరు గెలుస్తారు, ఎవరు బరిలో ఉంటారు అనేది.